జై శ్రీరామ్. ఓం శ్రీ ప్రత్యంగిరాదేవి నమః. ఈరోజు మన వీడియోలో విజయవాడకు దగ్గరలోని తాళ్లాయపాలెంలో కోటిలింగాల క్షేత్రమైన శైవ క్షేత్రంలో స్వయంభుగా వెలిసినటువంటి ప్రత్యంగిర అమ్మవారి గురించి తెలుసుకుందామా అండి. ప్రత్యంగిర అమ్మవారి గుడిలో అమావాస్య, అష్టమి, పౌర్ణమి తిథుల్లో విశేషంగా పూజలు జరుగుతాయండి. అమ్మవారికి ఏ గుడిలోనూ జరగనటువంటి నివేదనలు, మాలలు వేయడం అనేది జరుగుతుంది. అమ్మవారికి నిమ్మకాయ దండలు, మిరపకాయ దండలు నివేదనగా వచ్చి ఆవకాయ అన్నాన్ని నివేదిస్తారండి. మనము ఆవకాయ అన్నాన్ని నివేదన చేయడం ఎక్కడా ఏ దేవాలయంలోనూ చూడమండి. కానీ ఈ అమ్మవారికి ఆవకాయ అన్నం అంటే చాలా ప్రీతికరం. అలాగే అక్కడ మనకి తీర్థంగా నిమ్మరసాన్ని ఇస్తారండి. అమ్మవారు చాలా మహిమగల దేవత, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లి. అమ్మవారి యొక్క అలంకరణలు, పూజలు మన వీడియోలో చూపించామండి. మీకు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒక్కసారి ఈ విశేషమైన రోజుల్లో అమ్మవారిని దర్శించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతారని కోరుకుంటున్నా. జై శ్రీరామ్.